ఇవాళ మహబూబాబాద్ పర్ణ భారంగా నేను ఇవాళ మహబూబాబాద్ జనరల్ హాస్పిటల్ తీసు చేయడం జరిగింది నిన్నమన్నా చూస్తూ ఉన్నాం బతుకున్న ఒక పర్సన్ తీసుకుపోతే మార్పులలో పెట్టినారు రాజు అనే పర్సన్ అని చెప్పి మళ్ళీ ఇవాళ పొద్దున అన్ఫార్చునేట్గా అతనికి డెత్ అయిందని చెప్పి నాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది అసలు దీంతో ఉన్నటువంటి నిజాలు ఏంటి అసలు తెలుసుకుందాము అనే భావంతో నేను ఇక్కడ రావడం జరిగింది మీరు వచ్చిన తర్వాత నేను గోవిందన్ గారితో మాట్లాడడం జరిగింది అదేవిధంగా అతను ప్రత్యక్షంగా అతను డెత్ అయినలా అని కూడా నా కలర్ నేను చూసినా డెత్ అయినది మాది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ సో ఇంతకుముందు వాళ్ళు చెప్పడం ఏంటంటే మా ప్రమేయం లేకుండా కింద స్థాయి ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే అక్కడి నుంచి ఇన్ఫార్మ్ చేసిర్రు అని చెప్పి నేను ఒక ఆడియో వీడియో విజువల్ విన్నా ఒక ఆడియో విన్నా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళది నాకు ఒక ఫోన్ వచ్చింది మా సుపీరియర్ ఆఫీసర్ నుంచి మీరు వెళ్ళి పంచనామా చేయండి అని చెప్పి అంటే ఒక అన్ఐడెంటిఫైడ్ డెడ్ బాడీ ఫోన్ వచ్చింది అని చెప్పి స్థాయికి మనం ఉన్నాము అంటే ఇక్కడ సీఎంఓ కానీ ఆర్ఎంఓ కానీ డిఎంఓ కానీ సూపరింటెండెంట్ కానీ పూర్తిగా అవగాహన లేకుండా అవుతుందా అని చెప్పి అనేక మంది ప్రజలలో ఒక అపనమ్మకం అనేది ఏర్పడుతూ ఉండదు ఇది కేవలం వాళ్ళకే కాకుండా పెద్ద ఎత్తున ఇది ప్రజల్లో ఒక అపనమ్మకం ఏర్పడుతుంది కాబట్టి దీనిపై పూర్తిగా సంపూర్ణంగా విచారణ జరిపి ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలా ఏదో మీరు కొండదేలు వెలుకలు పట్టినట్టు కాకుండా ఏదో ఒక శానిటేషన్ వర్గం మార్చినాము లేకపోతే ఒక డైలీ బేసిక్ మధ్యను మార్చినాము అని కాకుండా దీనిపైన ఎవరున్నా సరే వాళ్ళని బాధ్యులు చేస్తూ ఎంత పెద్దవాళ్ళు ఉన్నా సరే వాళ్ళని బాధ్యులు చేస్తూ కఠినమైన చర్యలు తీసుకోవాలా అని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం ఇటువంటి సందర్భాలలో మళ్ళీ పునరావృతం అవుతే మాత్రం మహబూబాబాద్ జిల్లాలకి తన పెద్ద ఎత్తున ఇక్కడికి చాలామంది పేదలు ఇక్కడ కొత్తలు కొత్త ఉంటారు మరి వాళ్ళకు అందించేటువంటి ప్రైమరీ కేర్ కానివ్వండి టెరిషరీ కేర్ కానివ్వండి యాక్సిడెంటల్ డ్రామా కేర్ కానివ్వండి ఇవన్నీ కూడా ఒక అప్రమత్తమైనది క్రియేట్ అవుతుంది సో ఇట్లా కాకుండా ఇప్పటికైనా కఠినమైన చర్యలు తీసుకుంటే ఒకటి రోజు కానీ గట్టిగా చర్యలు తీసుకుంటే మిగతా వాళ్ళకి భయం ఉంటుంది ఆ భయంతో పనిచేస్తారు ఇకపైన ఇలాగే అవుతే మాత్రం పెద్ద ఎత్తున దీనిపైన ఉద్యమిస్తామని చెప్పి మరొకసారి ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం థ్యాంక్ యూ